Hi friends, welcome to Sri Vantagadi. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా ఉండే పుల్లట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పెరుగుతో వేసే ఈ అట్లు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అస్సలు మినప్పప్పు అనేది వాడకుండా ఓన్లీ పెరుగు బియ్యంతో వాడి ఈ విధంగా పుల్లట్లు చేస్తే కనుక చిన్నప్పటి రోజులైతే గుర్తుకు రావాలండి అందరికీ. చూసారు కదా ఎంత చక్కగా సాఫ్ట్గా పైన హోల్స్ పడుతూ ఎంత బాగా వచ్చాయో. చేసుకోవడం కూడా చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఎవరైనా కానీ ఈజీగా చేసేయచ్చండి. ఈ రెసిపీ ఇంట్లో కనుక చేశారంటే ఒక్క దోశ తినేవాళ్ళు ఈజీగా పది దోశలు లాగిచ్చేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటాయండి. చేసుకోవడం చాలా సింపుల్. బ్యాటర్ కూడా మనం ఒకసారి రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకు చక్కగా వన్ వీక్ వరకు ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. మరి చాలా సాఫ్ట్గా, చాలా మెత్తగా, చాలా టేస్టీగా ఉండే ఈ పుల్లట్ల బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనం ఈ దోశల్ని మనకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చండి. టమాటా చట్నీ కానీ, పల్లి చట్నీ కానీ, లేకపోతే అల్లం చట్నీ కానీ, బొంబాయి చట్నీ కానీ ఎలా తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పుడు వేసుకుని వేడి వేడిగా సర్వ్ చేయండి, చాలా బాగుంటాయి. ఇవి చల్లగా ఉన్నా వేడిగా ఉన్నా కూడా చాలా టేస్టీగా, మెత్తగా, మృదువుగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే విధంగా ఉంటాయన్నమాట. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక రెండు గ్లాసుల వరకు రేషన్ బియ్యం తీసుకుని నీట్గా కడిగేసి పక్కన పెట్టాను అనమాట. దీంట్లోకి ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలండి. పెరుగు పుల్లగా ఉంటే కనుక బెటరు, పుల్లగా లేకపోయినా కొంచెం పుల్లగా ఉన్న పెరుగైనా పర్వాలేదు. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకున్న తర్వాత రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసున్నర వరకు మన మరమరాలు ఉంటాయి కదండి, వాటిని కూడా నీట్గా వాష్ చేసేసుకుని పెరుగు, మరమరాలు, అలాగే మెంతులు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేయాలి ఫస్ట్. అలా మిక్స్ చేసేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి, మరీ నీళ్ళు నిండుగా పోసేయకూడదండి, కొద్దిగా వాటర్ వేసుకుని చక్కగా మూత పెట్టేసి దీన్ని ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు బాగా నాననివ్వాలి. చూసారు కదా, ఒక ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే కనుక మనకి చక్కగా నానిపోయాయండి. ఇవి మనకి ఎంత ఎక్కువసేపు నానితే కనుక మనకి అట్లు అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కొంచెం కొంచెంగా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇంకా ఓపిక ఉంటే కనుక గ్రైండర్లో వేసుకోండి, ఇంకా బాగా వస్తాయి. చూసారు కదా, ఇలాగ మిక్సీ చేసి పట్టుకున్న తర్వాత దీన్ని ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, బయటే ఉంచండి. చూసారు కదా, ఒక రాత్రంతా పక్కన పెట్టేస్తే మనకి పిండి అనేది ఎంత చక్కగా పులిసిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి మనం రుచికి తగినంతగా ఉప్పు, అలాగే కొద్దిగా వాటర్ వేసుకుని మనం కన్సిస్టెన్సీని చక్కగా దోశల పిండిలాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ మరీ ఎక్కువేం పట్టవండి, మరీ తిక్కగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనకి బ్యాటర్ అనేది ఉండాలన్నమాట. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి పుల్లట్లకి బ్యాటర్ అనేది రెడీ అయిపోయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, తర్వాత పెనం బాగా హీట్ అయిన తర్వాత మనం దోశ వేయాలండి. బాగా హీట్ అయితేనే మనకి హోల్స్ అనేవి బాగా ఫామ్ అవుతాయి అనమాట. వీటిని చక్కగా మనం నెయ్యితో కానీ ఆయిల్తో కానీ కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నెయ్యి అయితే చాలా బెటరు. ఇందాక నేను చెప్పడం మర్చిపోయానండి మీకు, ఈ దోశలకి కొబ్బరి చట్నీ అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. చాలా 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 బాగుంటుంది కొబ్బరి చట్నీ అయితే. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరూ టేస్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక చిన్న కామెంట్ కూడా పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్తే.